ఓం సమర్థ సద్గురు సాయినాథాయ నమః. శ్రీ సాయి మాస్టర్ స్మృతులు రెండవ భాగం, ఇరవై ఎనిమిదవ అధ్యాయం, అభ్యుదయవాది. రచన శ్రీమతి ఎం లీలారాణి. చిన్నతనంలోనే భర్త పోయిన దిగులుతోనూ, ముక్కుపచ్చలారని పసిపిల్లలను తీర్చిదిద్దాల్సిన బాధ్యతతోనూ, ఆర్థికపరమైన ఇబ్బందులతోనూ, సమాజపరంగా ఎదుర్కొంటున్న విమర్శలతోనూ బాధపడుతూ శ్రీమతి ఎం లీలారాణి గారు మాస్టర్ గారి దగ్గరకు వచ్చి చెప్పుకున్నప్పుడు ఒక అభ్యుదయవాదిగా, ధర్మస్వరూపునిగా, సర్వజ్ఞునిగా, మూఢనమ్మకాలను వదలగొట్టే సంఘ సంస్కర్తగా ఆమెకు ఎంతో ధైర్యోత్సాహాలనిచ్చి జీవితంలో ముందుకు నడిపించిన మహనీయుడు మాస్టర్ గారు. ఒకసారి మాస్టర్ గారు మా ఇంటి ముందు నుంచి రిక్షాలో వెళ్తుంటే గబగబా వెళ్ళి, సార్ ఇదేనండి మా ఇల్లు అని అంటే, ఇదమ్మా ఇల్లు, శుభం అన్నారు. నాకు ఆఫీస్ టైం అయినందువల్ల వారిని లోపలికి రమ్మని పిలవలేకపోయాను. నాకు ఆ అదృష్టం లేకపోబట్టే పిలవాలనే ఆలోచన రాలేదు. ఎదురుగా వచ్చి నిలిచిన ఆయన మహానుభావుడని గుర్తించలేని నా అజ్ఞానానికి ఇప్పటికీ బాధపడతాను అంటూ ఆమె ఆ మహానుభావుని వివిధ సందర్భాలలో తనకిచ్చిన సలహాలను, సూచనలు, అనుభవాలను మనకు అందిస్తున్నారు. అమ్మగారు బాబును గర్భిణితో ఉన్నప్పుడు సుబ్బలక్ష్మి గారు ఆమెకు సీమంతం చేస్తున్నాం రండి అని పేరంటానికి పిలిచారు. అప్పుడే నేను మొదటిసారిగా అమ్మగారిని చూశాను. ఎంతో ప్రశాంతంగా, తెల్లగా, పొడుగ్గా ఉండి పెద్ద బొట్టుతో అచ్చు లక్ష్మీదేవిలా ఉన్నారామె. మాస్టర్ గారు లోపలే ఉన్నారు కానీ మేం చూడలేదు. తర్వాత ఇంకోసారి సుబ్బలక్ష్మమ్మ గారింట్లోనే మొట్టమొదటిసారిగా మాస్టర్ గారిని చూశాను. అప్పుడు వారిలో నాకు ఏ ప్రత్యేకత కనిపించలేదు. మామూలుగా మనలాగే ఉన్నారు కదా అని అనుకున్నాను. నలుగురు దండం పెట్టుకుంటున్నారు కదా అనే దృష్టితో నేను దండం పెట్టుకున్నాను. నేను మా వారు ఒకే ఆఫీసులో ఉద్యోగం చేస్తుంటాం. చిన్న వయసులోనే వారికి గుండె జబ్బు వచ్చి హఠాత్తుగా మరణించారు. పిల్లలు చాలా చిన్నవారు. బాగా చికాకుల్లోనూ బాధలోనూ ఉన్నాను. అందరూ భరద్వాజ్ గారు చాలా గొప్పవారు, ఆయన్ని దర్శిస్తే కష్టాలు పోతాయి అని చెప్పారు. నన్ను తీసుకుని మా అక్కయ్య మాస్టర్ గారి దగ్గరికి వెళ్ళింది. చిన్నతనంలోనే దానికి ఇంత కష్టం వచ్చింది, పిల్లలంతా చిన్నవారు, ఇల్లు కట్టి అప్పుల్లో ఉన్నారు అని ఎంతగానో మా అక్కయ్య బాధపడుతూ చెప్పింది.
అంతా ఓపిగ్గా విని, ఇవన్నీ సహజమేనమ్మా అని నాతో, నీకు ఏ కష్టం వచ్చినా బాబా చరిత్ర, గురు చరిత్ర చదువు, పిల్లల్ని చక్కగా చదివించి తీర్చిదిద్దే బాధ్యత నీకు తప్పదు అని ఎంతో సౌమ్యంగా చెప్పారు. నేను ఎప్పుడు వెళ్ళినా ఒట్టి చేతులతో పంపేవారు కాదు, పటిక బెల్లమైనా ఇచ్చి పంపేవారు. ఎప్పుడన్నా మనసు బాధగా ఉన్నప్పుడు ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చునేదాన్ని. ఒకసారి వారి దగ్గర ఎవ్వరూ లేరు, నేను మాస్టర్ గారు మాత్రమే ఉన్నాం. అప్పుడు నేను, మాస్టర్ గారు, మా పుట్టింటి వారు ఈయన పోయినప్పుడు పూలు బొట్టు తీనీయలేదు, అందువల్ల చాలామంది విమర్శిస్తుంటే ఎంతో బాధగా ఉంది. పోనీ తీసేద్దామంటే అదొక ట్రేడ్ మార్క్లా నలుగురిలో చులకనైపోతాను, అలా రెండు విధాలుగా బాధపడుతున్నాను అని చెప్పుకొని బాధపడ్డాను. ఎందుకమ్మా, ఎందుకు తీసేయాలట? ఆడవారికి అవి పుట్టుకతో వచ్చాయి కదా, మధ్యలో భర్త పోయాడని ఎందుకు తీసేయాలట? పూర్వం భర్త చనిపోతే భార్య సహగమనం చేసేది, ఏది ఇప్పుడు చేస్తున్నారా? లేదే, కాలాన్ని బట్టి మనము మారాలి అని ఎంతో ఓదార్పుగా మాట్లాడారు. వారి మాటలు నాకెంతో ధైర్యాన్నిచ్చాయి. అలాంటి అభ్యుదయవాది మన మాస్టర్ గారు. పిల్లలు అంతా చిన్నవాళ్ళు, ఇల్లు కొంచెం దూరంగా విసిరేసినట్టుంది. ఒక్కదాన్నే ఉండలేకపోతున్నాను. ఆ ఇల్లు అద్దెకిచ్చి ఇంకో ఇంటికి మారుదామని అనుకుంటున్నాను. అద్దె ఆరు వందల యాభై రూపాయల దాకా ఇస్తామంటున్నారు. అందుకని ఒకరి దగ్గర అడ్వాన్స్ కూడా తీసుకున్నాను సార్ అని ఒకసారి మాస్టర్ గారి దగ్గర అన్నాను. అప్పుడు ఆయన, నువ్వు నీ ఇంట్లోనే ఉంటావు, ఎక్కడికి వెళ్ళవు అని గట్టిగా అన్నారు. అదెట్లా సార్, ఒకరి దగ్గర అడ్వాన్స్ కూడా తీసుకున్నాను కదా అని అంటే ఇంకేమీ మాట్లాడలేదు. నాకు మాత్రం చాలా ఆశ్చర్యం వేసింది. ఏమిటి ఇంత ఖచ్చితంగా చెప్తున్నారు అని అనుకున్నాను. ఇది జరిగింది శనివారం రాత్రి. ఆ మర్నాడే అడ్వాన్స్ ఇచ్చిన ఆయన వచ్చి, మాకు ఇల్లు మొత్తం వద్దు, ముందు రెండు గదుల్లో మేముంటాము, వెనుక రెండు గదుల్లో మీరుండండి, మూడు వందలు అద్దె ఇస్తామన్నారు. అలా మాస్టర్ గారు చెప్పినట్లే నేను నా ఇంట్లో ఉన్నాను, తోడు దొరికింది. మహాత్ముల మాటలు ఎలా వృధా అవుతాయి? కింద మా ఇంటిని రెండు భాగాలు చేసి ఉండడం చాలా ఇబ్బందిగా ఉంది, కామన్ బాత్రూమ్, లెట్రిన్ కామన్ కావడం వల్ల. అందువల్ల పైన ఇల్లు వేద్దామంటే మా వారు చనిపోయి ఇంకా సంవత్సరం కూడా నిండలేదు. సంవత్సరం నిండితే గాని ఇల్లు కట్టుబడి చేయడానికి వీల్లేదు అని తెలిసిన వాళ్ళంతా ఖండితంగా చెప్పారు. అప్పుడు మాస్టర్ గారికి విషయం చెప్తే, ఏం పర్వాలేదు, సంవత్సరం వరకు నువ్వేమీ ఆగనక్కర్లేదు అని చెప్పారు.
నేను ఇంకా సంశయిస్తుంటే నా మాట మీద నమ్మకం ఉంటే పైన వేసుకో అని అన్నారు. ఎలా నమ్మకపోవడం? ఒకసారి ఆయన వాక్కు వేదవాక్కు అని అనుభవంతో తెలుసుకున్న తర్వాత మాస్టర్ గారి మీద నమ్మకంతో ఇల్లు మొదలుపెట్టాను. మా బావగారు మాత్రం ఎవరో ఏదో చెప్పారని మొదలు పెడుతున్నావు అని భయపడ్డారు. మొదలు పెట్టే ముందు ఎవరినన్నా పిలవాలి కదా, మాస్టర్ గారు ఎలా చెయ్యాలి సార్ అని అడిగితే, ఎవ్వరిని పిలవనక్కర్లేదు, నువ్వే మధ్య ఇంట్లో ఆవు పేడ పిడకలతో పాలు పొంగించు అని చెప్పారు. నేను అలాగే చేశాను. ఎవ్వరిని పిలవలేదు, మాస్టర్ గారిని కూడా పిలవలేదు. ఇల్లు పూర్తయింది. ఇంట్లో చేరుతున్న మాస్టర్ గారు అంటే ధుని పూజ చెయ్యి, ఏడుగురికి అన్నదానం చేసి దక్షిణ ఇవ్వు అన్నారు. మా వారికి సన్యాసులకు భోజనం పెట్టడం అంటే ఇష్టం అని చెప్తే అదే కంటిన్యూ చెయ్యమ్మా, ధుని పూజ అంటే కొబ్బరికాయ, ఆవు పేడ పిడకలు, అగరొత్తులు, కర్పూరం ధునిలో వేయడం కూడా చెయ్యి అన్నారు. అలాగే చేశాను. ఇంట్లో చేరిన తర్వాత ఒకరోజు మాస్టర్ గారు మా ఇంటి ముందుగా రిక్షాలో వెళ్తున్నారు. నేను చూసి గబగబా వెళ్ళి, సార్ ఇదేనండి మా ఇల్లు అని అంటే, ఇదమ్మా ఇల్లు, శుభం అని అన్నారు. నాకు ఆఫీస్ టైం అయినందువల్ల వారిని లోపలికి రమ్మని పిలవలేకపోయాను. నాకు అదృష్టం లేకపోవడం వల్లనే వారిని పిలవాలనే ఆలోచన కూడా రాలేదు. మాస్టర్ గారి మాట మీద నమ్మకం ఉంచి ఇల్లు కట్టినందువల్ల మేము ఇప్పటి వరకు ఎలాంటి ఇబ్బంది పడలేదు. సమయానికి ఏదో రూపంలో సహాయం అందుతూనే ఉంది. పిల్లల గురించి బాధపడుతుంటే వారికేమమ్మా, వారు బాగా పైకొస్తారు అని అన్నారు. నన్నోసారి మిలారేపా బుక్ చదవమన్నారు. అది చదువుతుంటే ఏడ్చేశాను. అందులో అతను పడ్డ కష్టాలు చదివి, గురువును చేరాలంటే మనిషి చాలా కష్టపడాలి, ఎంత కష్టపడాలో మిలారేపా చరిత్ర చదివితే తెలుస్తుంది అని అన్నారు మాస్టర్ గారు. మాస్టర్ గారు ఉన్నప్పుడు ఆయన అంతటి మహానుభావుడని గుర్తించలేకపోయాను. ఎదురుగా వచ్చి నిలుచున్నా గుర్తించలేని నా అజ్ఞానానికి ఇప్పటికీ బాధపడతాను. అంత సన్నిహితం ఉండి కూడా వారి నుంచి ఏమీ పొందలేకపోయామే అన్న చింత బహుశా ఎప్పటికీ పోదేమో. జై సాయి మాస్టర్. ఇరవై ఎనిమిదవ అధ్యాయం సమాప్తం. ఓం సాయిరామ్.